ఒక మంచి విషయం, హ్యాపీ విషయం అయితే నాకు తెలిసింది. అందుకని నేను మీ అందరితో కూడా చెప్పేయాలని చెప్పేసి తొందరగా వీడియో చేసేస్తున్నాను. ఈరోజు మా అబ్బాయికి జాబ్ వచ్చిందనమాట, మెయిల్ వచ్చింది. అదే చాలా హ్యాపీగా ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పాడు అనమాట. నాకైతే అసలు ఇంకా ఆనందం, ఎంత ఆనందంగా ఉన్నానంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అయితే ఏమైందంటే 4 డేస్ కిందట బుధవారం రోజునే మా ఇంటర్వ్యూకి వెళ్ళాడు అనమాట. హైటెక్ సిటీలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అది ఇంటర్వ్యూ అయ్యింది బాగానే, కానీ వాళ్ళు అప్పుడే ఏం చెప్పరు కదా, వెంటనే చెప్పలేదు. చెప్పకుండా మెయిల్ ఇస్తామని చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఏమవుతుంది ఏమవుతుందా అని చెప్పేసి నేను చాలా టెన్షన్ టెన్షన్గా ఉన్నాం మేము 4 రోజుల నుంచి కూడా నిద్రపోకుండా. మెయిల్ వస్తుందా, ఏం చెప్తారా, లేదంటే వేరేది ఇంకేమైనా ట్రై చేసుకోవాలా అన్నట్టు కొంచెం టెన్షన్గా ఉన్నాము. ఈరోజు సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామికి అయితే నేను ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామికి చేసుకున్నాను. తనైతే ఈ రోజు ఏం చేశాడంటే ఫ్రెండ్స్ అందరూ కలిసి యాదగిరిగుట్ట వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. కార్లో మార్నింగ్ తను కూడా తొందరగా పూజ చేసేసుకుని తొందరగా కార్లో 8 కల్లా వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళు చూడండి ఎంత విచిత్రం, నిజంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడని అనడానికి ఇంకా రెండో నిదర్శనం లేదు. వాళ్ళకి ఈరోజు సాటర్డే కదా, ఫుల్ రష్ ఉన్నారంట. అయితే దర్శనం చేసుకుని ఇందాకే 3:30కి ఇలా బయటకు వచ్చేసి కారు ఎక్కారంట. కారు ఎక్కేసరికి కొండ దిగి కారు ఎక్కగానే ఇలా ఫోన్ ఓపెన్ చేసి మెయిల్ వచ్చిందంట. ఇంకా చూడండి వాళ్ళైతే ఫ్రెండ్స్ అందరు ఉన్నారు కదా, అరుపులు కేకలు, మమ్మీ జాబ్ వచ్చింది, మమ్మీ జాబ్ వచ్చింది, మెయిల్ వచ్చింది, మెయిల్ వచ్చింది. నాకైతే గుండె జారిపోయింది ఆ కేకలు అరుపులు చూసేసరికి. ఏంటి ఏం జరిగిందా, ఏమైందిరా ఏమైందిరా అని నాకు సరిగ్గా వినిపించగా, ఏమైందిరా ఏమైందిరా అని నేను కంగారు పడతాను. మమ్మీ ఏం లేదు ఆంటీ, ఏం లేదా ఆంటీ, జాబ్ వచ్చిందండి, నిఖిల్కి జాబ్ వచ్చిందండి, మాకు మంచి పార్టీ ఇవ్వాలంటారు. నా పిల్లలు అయితే ఒకటే అరుపులు కేకలు చేసేస్తున్నారు. అమ్మ ఖచ్చితంగా ఇస్తాను రండిరా మీరు అందరూ, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, వెంకటేశ్వర స్వామి కరుణించాడు మనకైతే అని చెప్పాను. సరే ఇంటికి వచ్చాక చెప్తానులే అన్నీ నాన్న అని చెప్పాడు. ఇంకా ఆనందం వెంటనే నేను ఇంకా అప్పుడే జస్ట్ భోజనం చేసి కూర్చున్నాను. నాకు ఇంకా అది వినగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వెంటనే మీకు ఎంతమంది చూస్తే అంతమందికి వెంటనే అందరికీ చెప్పేయాలి, ఏదైనా సరే మంచి విషయం అన్నప్పుడు ముందే చెప్పాలి మనం, చాలా హ్యాపీ కదా అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకే వెంటనే వీడియో చేస్తాను. తను వచ్చిన తర్వాత అసలు ఏంటి విషయాలు అని అనేది నేను చెప్తా ఉంటాను మీకు. తొందరగా వెంకటేశ్వర తను తొందరగా వస్తే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిపోవాలి. మేము ఎప్పుడూను మన అక్కడ ఉంది కదండి, అది ఎన్టీవీ ఆఫీస్ దగ్గర ఉంది, బంజారా హిల్స్ ఏమో అక్కడ ఉంది కదా ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్, కొండపైన ఉంటుంది. అక్కడికి ప్రతి సాటర్డే వెళ్తూ ఉంటాం అనమాట, ఎక్కువగా వెళ్తూ ఉంటాము. మొన్న లాస్ట్ సాటర్డే కూడా వెళ్ళాము. ఒకవేళ తను తొందరగా వస్తే కనుక అక్కడికి వెళ్ళాలి, లేకపోతే ఇంకా రేపు ఎల్లుండో చూసి వెళ్ళాలి. నిజంగా నాకు ఈవేళ తన దర్శనం చేసుకుని ఇలా కిందకు వచ్చి వెంటనే ఈ కార్లో కూర్చోగానే ఇలా మెయిల్ కనిపించింది అనేసరికి నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా భగవంతుడు కొన్ని కొన్ని విషయాల్లో కష్టాలు చూపించినా కూడా మనకి అప్పుడప్పుడు మంచి విషయాలు కూడా చూపిస్తుంటాడు. అందుకే మీకు చెప్పేశాను. ఓకే బాయ్, మళ్ళీ ఏంటనే చెప్తాను.